రెండు వేల ఇరవై నాలుగు Telangana సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కొన్ని కీలక హామీలనే ఇచ్చింది. అందులో ఒకటి, మహిళలకు కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని పేర్కొనింది. అయితే ఇదివరకే ఆరు గ్యారెంటీల హామీలను నెరవేర్చే పనిలో రేవంత్ సర్కారు ఉంది. ఇక మరోపక్క రైతులకు ఇచ్చిన హామీ రుణమాఫీని కూడా చేసేందుకు రేవంత్ ఇదివరకే ఆ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీ చేయాలని ఆదేశాలు కూడా ఇచ్చారు. ఇదిలా ఉంటే ఇప్పుడు మరొక హామీని నెరవేర్చేందుకు Telangana ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇక Telanganaలో మహిళలు అన్ని విధాలుగా ముందుకు వెళ్లేందుకు చేయూతనిస్తూ రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే Telanganaలోని మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మహిళా శక్తి క్యాంటీన్ సర్వీసులు ఏర్పాటు చేయబోతున్నట్లుగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి తెలిపారు. మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయాలన్న CM Revanth Reddy ఆదేశాల మేరకు రెండేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా తెలిపారు. గ్రామైక్య సంఘాలకు ఈ క్యాంటీన్ల నిర్వహణ అప్పగిస్తామని సీఎస్ చెప్పారు. కలెక్టరేట్లు, దేవాలయాలు, బస్టాండ్లు, పారిశ్రామిక, పర్యాటక ప్రాంతాలు, ప్రభుత్వ కార్యాలయాల వద్ద మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నట్లుగా చెప్పారు. పశ్చిమ బెంగాల్లోని దీదీ కా రసోయ్, కేరళలోని క్యాంటీన్లపై ఇప్పటికే అధ్యయనం చేసినట్లుగా సీఎస్ తెలిపారు. క్యాంటీన్ల నిర్వహణపై మహిళా సంఘాలకు శిక్షణ ఇవ్వబోతున్నట్లుగా సీఎస్ వెల్లడించారు. ఈ మేరకు మహిళా శక్తి క్యాంటీన్ సర్వీసులపైన వివిధ శాఖల అధికారులతో CS Shanti kumari సమీక్ష నిర్వహించారు. మహిళా శక్తి క్యాంటీన్ల పనితీరు, నిర్వహణ, అవసరమైన స్థలం తదితర వివరాలతో రోడ్డు మ్యాప్ తయారు చేయాలని గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖకు కమిషనర్ను సీఎస్ ఆదేశించారు.